అందుకని ఎడ్యుకేషన్ అనే దానికి సంబంధించి ఎల్కేజీ, యూకేజీ ఇలాంటి వాటిల్లో ఐసిఎస్సియో, సిబిఎస్సియో లేదా మరొకటో దాటి వాటిల్లో అంటే మీకు ఒక సిస్టమేటిక్ ఆర్గనైజ్డ్గా ఒక అందమైన స్ట్రక్చరైజ్డ్ సిలబస్ని కొంతమంది మేధావులు కూర్చుని ఈ ఏడాది లేదా ఈ జనరేషన్కి ఏమేమి ఉంచాలి, ఏమేమి తీసేయాలి లాంటివి ఆలోచించి దేశ నాయకులు మొదలుకొని గొప్పవారి మొదలుకొని గొప్ప గొప్ప విజ్ఞాన శాస్త్రాలు మొదలుకొని అందులో పెట్టి అప్పుడు పిల్లలు నేర్పుతారు. ఆ టీచర్లు సరిగ్గా చెప్పకపోతేనో, ఈ పిల్లలు సరిగ్గా చదవకపోతేనో ఆ టీచర్ను ఆ స్టూడెంట్ను మనం బ్లేమ్ చేయాలి తప్పించి కానీ సిస్టమ్ బ్లేమ్ చేయకూడదు. అది తప్పు కూడా కదా. ఉదాహరణకి ఒక సినిమా వ్యక్తి డ్రగ్స్ లో దొరికితే సినిమా వాళ్ళందరూ డ్రగ్స్ లో అంటే ఎంత తప్పది? తప్పున్నారు తప్పు, శుద్ధ తప్పు. ఏదైనా ఒక టీచర్ తప్పు చేస్తే టీచర్లు అందరూ తప్పు కాదా? పలానా కులం వాడు ఏదైనా చిన్న తప్పు చేస్తే ఆ కులం వాళ్ళందరూ తప్పు కాదా? పలానా ప్రాంతం అంటే తప్పు కాదా? ఒక స్త్రీ మొగుడిని చంపేస్తుంది అనుకుందామండి, వాళ్ళ పేపర్లో చూస్తున్నాం కదా అలాంటి వార్తలు, అంత మాత్రాన స్త్రీలందరూ భర్తను చంపేస్తారు, తప్పు కాదా? ఒక పురుషుడు ఒక స్త్రీని ఏదో కొంచెం చేశాడు అనుకుందాం, అప్పుడు దాని మీద మనం పురుషులందరూ దారుణం ఎలా అంటామండి? ఎక్కడి నుంచి వస్తుంది ఈ స్టేట్మెంట్స్ అంటే మనకి తెలియకుండా మన ఆలోచన విధానంలో ఏది పడితే అది మాట్లాడడం వల్ల వస్తుంది. అందుకని ఎడ్యుకేషన్ సిస్టమ్ని, టీచర్లని, లెక్చరర్లని, స్టూడెంట్స్ని తక్కువ చేసి చూసేలా మాట్లాడడం కానీ, ఇళ్లలో కూడా చాలా మంది చూస్తుంటాను యాక్చువల్గా నేను సిలబస్ ఇది ఈ బుక్ ఈ సిలబస్ ఇది అను ఒక ఆయన, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఆయన ఒక లెక్చరర్, పైగా ఆయన పిల్లల ముందు ఏ క్లాస్లో ఏంటండి, ఏ క్లాస్లో ఏం చెప్పాలి అని పుస్తకం విసిరితే నేను చాలా కోప్పడ్డాను. సార్ మీ అబ్బాయి ఏ క్లాస్ చదువుతున్నారు, ఆ అబ్బాయి ముందు మీరేమో ఈ పుస్తకాలను విసిరేసి మాట్లాడుతున్నారు, మీరేమో ఒక లెక్చరర్ అంటున్నారు, అప్పుడు ఆ పిల్లవాడికి పుస్తకం మీద గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ అబ్బాయికి ఈ పుస్తకం మీద గౌరవం రానప్పుడు, ఈ సిలబస్ మీద గౌరవం రానప్పుడు, ఆ టీచర్ల మీద గౌరవం రానప్పుడు విద్య ఎందుకు వస్తుంది? ఎడ్యుకేషన్ రానప్పుడు ఏమైపోతాడు? అందుకనే పుస్తకాలు కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ నా దృష్టిలో పవిత్రమైనవి. వాటిని గౌరవించాలి, వాటిని గుర్తించాలి, వాటిని మనం గుండెల్లో పెట్టుకోవాలి, నెత్తిన పెట్టుకోవాలి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే వాటి గురించి ఆలోచించేందుకు ఎంత కాదనుకున్న ప్రభుత్వాలు ఉన్నాయి, they will take care. ఆ సిలబస్లు మార్చాలని ఇంట్లో మనం కూర్చుని ఏదో జస్ట్ క్యాజువల్గా సిలబస్ బాగుండదు అనేంత వాళ్ళం కాదు. బహుశా అందరికీ ఇది అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.